పెట్టరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే. జే జేలు పాడరే జే జేలు పాడరే.
శ్రీ మహాలక్ష్మి ఎక్కడ ఉండదు. మాసిన బట్టలు ధరించిన వారి దగ్గర, సంధ్యాకాలంలో నిద్రపోయే వారి ఇంట్లోనూ శ్రీ మహాలక్ష్మి ఉండదు. ధనానికి, ధాన్యానికి, పుస్తకానికి, పెద్దలకి కాళ్ళు తగిలితే శ్రీ మహాలక్ష్మీదేవి ఉండదు. అన్నింటికన్నా మించి మహిళలు కన్.